మొన్న కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో ఒక కవిత వాట్సాప్లో చక్కర్లు కొడుతోంది. కవిత శీర్షిక కుంకం పువ్వు. కాశ్మీరులోనే కుంకం పువ్వు ఎందుకు పూస్తుందో నాకు అర్థమైపోయింది. అక్కడ ఉన్నట్లుండి పాకే పాకే పసిబిడ్డ నెత్తురు ముద్దయిపోతుంది. సామగానం చేసే కాశ్మీరీ పండితుల కంఠాల్లోంచి వేదం ఆగి రుధిరం బయటికొస్తుంది. అక్కడ రేపు పల్లకీలెక్కి ఊరేగాల్సిన పెండ్లి కొడుకులు ఇవాళే పాడెక్కుతారు. ఆ లోయలో హిమాలయాలు సైతం మూర్తీభవించిన వైధవ్యాల్లా ఉంటాయి. భరతమాత కిరీటం ఒరుసుకొని నిరంతరం అక్కడ నెత్తురోడుతూ ఉంటుంది. బుద్ధుడు కూడా కళ్ళు నోరు మూసుకొని మళ్ళీ అంతర్ముఖుడవుతాడు. ఎప్పుడో 40 ఏళ్ల క్రితం tanikellabharani గారు రాసిన ఈ కవిత ఇంకా తడిగానే ఉంది కదూ.